Hello, welcome to my live. అందరికీ హ్యాపీ వినాయక చవితి. వినాయక చవితి జరుపుకున్న ప్రతి ఒక్కళ్ళు కామెంట్ చేయండి. సరే అమ్మా. ఏంట్రా?
ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
Hi, hello, welcome to my live. సరే. Hi, hello, hello, welcome to my live. Janhvi, hi, how are you? ఎలా ఉన్నావు? ఈరోజు ఫెస్టివల్ ఎలా సెలబ్రేషన్ చేసుకున్నావు? హాయ్ భారతి గారు, how are you? Happy Vinayaka Chavithi అందరికీ. సౌండ్ సౌండ్ వద్దమ్మా, సౌండ్ పెట్టుకొని తినకూడదు. ఏంట్రా? హలో, ఎందుకు నాకు వద్దులే, నువ్వు తాగు.
నీకు కాదు, చింతలు తాగు.
డిన్నర్ తాగి చింతలు.
పడి. రావు నువ్వు. లే, నడు, తొందర.
పద్మావతి గారు హాయ్ అండి. అందరికీ హ్యాపీ వినాయక చవితి. శ్రీ మహాలక్ష్మి గారు, how are you? ఎలా ఉన్నారు? భోజనం చేశాను, భోజనం చేసి అలా లైవ్కి వచ్చాను. మీరు ఎలా ఉన్నారు? డిన్నర్ అయిందా? అందరు డిన్నర్ అయిందా? లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు డిన్నర్ అయిందా? భారతి గారు, అరే.
సరే.
హ్యాపీగా ఉంటే చాలు మీరు.
అయినా.
పద్మావతి గారు హాయ్.
ఇట్లా నిన్ను పడుకో, రేపు స్కూల్కి వెళ్ళాలని చెప్పినా నేనైతే 8ంటికి లేపుతా, నాకేం తెలియదు.
ఒక ఇడ్లీనా?
అర్థమవుతుందా? నువ్వు పడుకోవట్లేక నేను 8ంటికి లేపి చింతని లేకు బ్రష్ చేసి కానీ స్కూల్కి వెళ్ళి కానీ లేపుతా. నీ ఇష్టం మరి, ఇంకా నీ ఇష్టం.
ఈ మధ్య కుదరలేదు అసలు లైవ్ చేయడానికి. లైవ్ చేద్దాం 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 అనుకుంటున్నాను, అలాగే పోతుంది, కుదరట్లేదు. కొంచెం బిజీ అయిపోయా ఈ 1 వీక్, దానివల్ల లైవ్ చేయలేదు.
జోక్.
లైవ్ చూస్తున్న అందరిది డిన్నర్ అయిపోయిందా? హ్యాపీ వినాయక చవితి అండి అందరికీ. ఎవరైతే ఈరోజు స్పెషల్ ఏం చేసుకున్నారు ఈరోజు అందరూ?
3 minutes, 5 minutes, 4 minutes.
వినాయక చవితి సందర్భంగా స్పెషల్ చాలా ఉంటాయి కదా ఇంట్లో, ఏం స్పెషల్ చేశారు చెప్పండి? అందరికీ హ్యాపీ వినాయక చవితి, వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయకుడి దగ్గర పూజ చేసిన వాళ్ళు ఎవరు ఉంటే కామెంట్ చేయండి. ఈరోజు పూజ చేయని వాళ్ళు ఎవరు ఉంటారంటారా ఈరోజు? హలో, ఏం సైలెంట్గా ఉన్నారు? కామెంట్ చేయట్లేదండి ఎవరిది? కామెంట్స్ రావట్లేదండి నాకు. కామెంట్స్ రావట్లేదా? మీరు చేయట్లేదా? ఒకసారి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో. సైలెంట్గా ఉంటే ఎలా చెప్పండి. మహాలక్ష్మి గారు ఇంకేం సంగతి?
అది మంచిగా
హాయ్ అనుష గారు వచ్చారు లైవ్కి? చిన్నగారు చల్లవేని. కామెంట్స్ రావట్లేదండి. లైవ్ చూస్తున్న వాళ్ళందరూ కామెంట్ చేస్తున్నారు లేదు అర్థం కావట్లేదు, కానీ నాకు కామెంట్స్ అయితే రావట్లేదు. ఒకసారి హాయ్ చెప్పండి ఎవరన్నా లైవ్ మన ఓల్డ్ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే. చింతలే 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 బంగారం ఎట్లా నానా?
హలో, అందరికీ happy Vinayaka Chavithi. Thank you so much ఇంతమంది లైవ్కి వచ్చినందుకు. ఒకసారి కామెంట్ చేయండి. మీ కామెంట్స్ ఎవరు రావట్లేదు, నాకు కామెంట్స్ రావట్లేదండి. చేయట్లేదా? నాకు కామెంట్స్ రావట్లేదా? అందరిది డిన్నర్ అయిందా? స్పెషల్ ఏంటి ఈరోజు? ఉండ్రాళ్ళు స్పెషల్ అంటారు ఈరోజు మొత్తం కంప్లీట్గా. ఉండ్రాళ్ళు, గారెలు, బూరెలు, అంతేనా? Hi bro Krishna bro, how are you? నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? ఈ మధ్య ట్రిప్లు మీద ట్రిప్లు వేస్తున్నారు, ఊర్లు తిరుగుతున్నారు. రెస్ట్ ఇచ్చారా మళ్ళీ అలాగే కంటిన్యూ చేస్తున్నారా? కృష్ణ బ్రో డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? స్పెషల్ ఏంటి? నో స్పెషల్ బ్రో అంటే ఇంట్లో వాళ్ళు లేరనమాట. అయితే ఇంట్లో వాళ్ళు ఎవరైనా ఉంటే కంపల్సరీ స్పెషల్ ఉండేది. ఈరోజు ఇంట్లో వాళ్ళు లేరు అనుకుంటా, అంతేనా? Hello, hi, welcome to my live. Thank you so much. చాలా మంది లైవ్కి వచ్చారు. ఒకసారి కామెంట్ చేయండి. అందరిది డిన్నర్ అయిందా? అందరికీ హ్యాపీ వినాయక చవితి. మీ ఏరియాలో వర్షాలు ఉన్నాయా? భయంకరంగా మామూలుగా వర్షాలు ఉన్నాయా? ఒకసారి కామెంట్ చేయండి. ఈ ఇయర్ ఏం లేదా? ఓకే కృష్ణ బ్రో, దసరా బాగా చేసుకుందాం అయితే మనం. బతుకమ్మ పండుగ. ఆహా, మీరు ఆంధ్ర కదా, ఓకే. ఎందుకంటే ఇంకా 1 మంత్ గ్యాప్లోనే బతుకమ్మ పండుగ ఉంది కదా, ఇంకా హడావుడి వేరే ఉంటుంది. హైదరాబాద్లో బాగుంటుంది ఏదైనా. అయ్యి బాబాయ్, అవునా? Okay okay. ఎలా బ్రో, ఏమైంది అసలు? అంటే ప్రాబ్లం ఏంటి? హాయ్ అండి అనుష గారు, హాయ్. డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు? ఎలా బ్రో కృష్ణ బ్రో, అంటే ప్రాబ్లం ఏంటి అసలు? అంటే మామూలుగానేనా లేకుంటే హెల్త్ బాగోలేదు? ఓకే ఓకే. అనుష గారు డిన్నర్ అయిందా? ఏం కర్రీ ఈరోజు?
అదేం కాదు, ఫోన్ లేకపోతే ఏం కాదు. పట్టు పట్టు పట్టు.
ఫోన్ ఊరికి పంపించినాను. ఫోన్ రేపు స్కూల్ పోతాడు, ప్రశాంతంగా ఉండదు.
చూడు.
2 గంటలు సాయంత్రం 4ంటికి తీసుకున్నాను. ఊరికి తిరుగుతుంది. అవునా?
లైవ్కి రావట్లేదా? కుదరట్లేదు బ్రదర్, అసలు నిజంగా లైవ్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు వాస్తవానికి. ఎందుకో తెలియదు కానీ ఇంతకుముందు మంచి ఇంట్రెస్ట్ ఉండేది లైవ్ చేయాలంటే. ఈ మధ్య లైవ్ చేయాలని ఇంట్రెస్ట్ కూడా రావట్లేదు. డిన్నర్ చేశాను, చేసి అలా లైవ్ స్టార్ట్ చేశాను.
ఫ్రిడ్జ్లో ఉంటుంది పాలు.
ఎందుకు అయిపోద్ది. మీరు ఈరోజు స్పెషల్ ఏంటండి? ఏం చేశారు? ఈ కొన్ని నాన్న, కొన్ని దాకా అయిపోద్ది.
కొండ
లాస్ట్ లాస్ట్ ఒకసారి, లాస్ట్ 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 ఒకసారి నా కోసం, నాన్న కోసం, నాన్న కోసం ఒకసారి తాగాలి. నాన్న కోసం ఒకసారి తాగాలి.
నువ్వు తాగుతుంది నేను
నువ్వు తాగా.
నీకు
హాయ్ అండి, భోజనం అయింది, భోజనం అయిపోయింది, అలా లైవ్కి వచ్చాను. పద్మావతి గారు, మీరు నాకు నా షార్ట్స్ కింద కామెంట్ చేయమని చెప్పాను, ఇంతవరకు మీరు కామెంట్ చేయలేదు పద్మావతి గారు. ఈరోజు పులిహోర, ఉండ్రాళ్ళు, గారెలు. అనుష గారు ఏంటి స్పెషల్ ఈరోజు? Hi Prashanti, how are you? ఎలా ఉన్నావు? ఏం చేస్తున్నావు ఈరోజు? ఎంజాయ్ చేసావా మంచిగా ఫెస్టివల్ని?
వినాయక చవితి అంటే ఒకరోజు పండగ కాదు కదా, నవరాత్రులు రోజు ఫెస్టివల్ లాగే ఉంటుంది. మీ అందరికి ఎలా ఉందో తెలియదు కానీ నాకైతే 9 రోజులు స్పెషల్ లాగే అనిపిస్తుంది. సూపర్, నేను చాలా బాగున్నాను.
ఇందాక
ఫోన్ వద్దు మరి, పాలు తాగట్లేదు. తాగుతున్నారు? ఫోన్ తాగట్లేదు కదా. అవి బాబాయ్ ఏంటి అప్పుడే గుడ్ నైట్ అంటున్నారు? లైవ్ వచ్చేసి ఖమ్మం నుంచి చేస్తున్నాను, ఖమ్మం డిస్ట్రిక్ట్, తెలంగాణ. తాగేసా నీళ్ళు పొద్దున్నే అసలు వాళ్ళు పాలు మళ్ళీ మీరు ఏదో అనుకుంటారు. ఏంటి అప్పుడే గుడ్ నైట్ చెప్పేశారండి? బిజీనా? తిన్నాను, తిని అలా లైవ్కి వచ్చాను. నువ్వు తిన్నావా? హలో, ఉన్నారా లైవ్లో ఉన్నాడు? ఒకసారి గట్టిగా హాయ్ చెప్పండి. ఆలు టమాటా, ఆలు టమాటా. కృష్ణాపురం చెప్పండి, ఇంకా డిన్నర్ అయిందా లేదా ఈరోజు? చెబుతున్నాగా డ్యూటీకి వెళ్ళాల్సిందేగా. ఈరోజు అంటే హాలిడే కాబట్టి ఇంటి దగ్గర ఉన్నాను.
మీరు చెప్పాలి ప్రశాంత్, ఏంటి బ్రదర్ అర్థం కాల బ్రో మీ లైవ్తో పాటు. అర్థం కాల కృష్ణ బ్రో. ఆయిషా గారు హాయ్, how are you? ఏంటి ఈరోజు స్పెషల్ ఏంటి ఆయేషా గారు? ఎగ్ బిర్యానీనా, చికెన్ బిర్యానీ, మటన్ బిర్యానీనా? ఆయేషా గారు డిన్నర్ అయిందా? ఇంతకీ డిన్నర్ అయిందా కాలేదా? ఓహో, నా లైవ్తో పాటు మీకు డిన్నర్ అవుతుందా? ఓకే ఓకే, అవుతూ ఉంది అన్నారా? ఓకే ఓకే, అవుతుందంటే నాకు అర్థం కాలేదు అందుకోసమని. అయ్యి బాబాయ్ జ్యూస్ తాగి రెస్ట్ తీసుకున్నారా? నేను డైటింగా? ఆయేషా గారు మీరు ఎక్కడి నుంచి అసలు? నాకు నేను ఎప్పటి నుంచి అడుగుదాం అనుకుంటున్నాను, అలాగే పోతుంది. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? జ్యూసా మిల్కా లేకుంటే ఏంటి అది? మీరు వస్తే కంపల్సరీ లైక్ వస్తుంది. ఇంకా అది మనం తెలుసు, అడిగే పని లేదు. ఐశ్వర్య నిన్ను చాలాసార్లు అడిగాను ఇంతవరకు మీరు ఏం చేస్తారు, ఎక్కడ ఉంటారు, ఏంటి, ఏం డీటెయిల్స్ ఏం చెప్పట్లేదండి మీరు? చెప్పకూడదా? చెప్పాలనుకోవట్లేదా? చెప్పకూడదా? చెప్పాలనుకోవట్లేదా?
హలో, ఉండు సైలెంట్ అయిపోయారండి ఒకేసారి. చెప్పాలి పద్మావతి గారు, మీరే చెప్పాలి. బాగున్నారు, ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారు. యశ్ గారు ఏంటది చెప్పరా మీరు? అంతేనా? సరే తెలుసుకుంటాను. డైలీ లైవ్కి వస్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు, కానీ ఏమంటారు చెప్పట్లేదు. ఆయేష అంటే ఫ్రమ్ రాజమండ్రి అంతేనా? కిలియే కిలియే. ఓకే, రాజమండ్రి అర్థమైపోయింది ఎవరు అనేది. యూట్యూబ్ అంటే నేమ్ మార్చుకుని వచ్చారు అంతేనా? పద్మావతి గారు మీరు నాకు నా షార్ట్ వీడియో కింద మీరు కామెంట్ చేయమని చెప్పాను. మీ ఛానల్ ఒకసారి చూద్దామని చెప్పేసి అడిగాను, కానీ మీరు రెస్పాండ్ అవ్వట్లే. పద్మావతి గారు ఒకసారి కామెంట్ చేయండి, నా షార్ట్ వీడియోస్ కామెంట్ చేయండి చెప్తాను. మీ ఛానల్ ఒకసారి చూస్తాను. మీ ఛానల్ చూస్తే నేను, ఎందుకంటే 2500 మెంబర్స్ ఉన్నారు కదా సబ్స్క్రైబర్స్, చూద్దాం ఒకసారి మీ దాంట్లో మీ ఛానల్లో ఏముందనేది. షార్ట్ వీడియోస్ కామెంట్ చేశారు, ఎప్పుడు చేశారు? లేదు నాకు వస్తే నేను మీ ఛానల్ కంపల్సరీ చూస్తా కదా. ఐష్ గారు మీరు నాకు అర్థమైంది ఎవరు అనేది. ఓకే, ఇంకా మీరు హౌస్ వైఫే కదా?
ఓకే. ఒకసారి నా షార్ట్ వీడియోస్ కింద మీరు కామెంట్ చేయండి, చూస్తాను. ఒకసారి కామెంట్ చేస్తే మీ ఛానల్ కూడా ఒకసారి నేను చూస్తాను. లేదు బ్రదర్, మొన్నే స్టార్ట్ అయింది, రీసెంట్గానే స్టార్ట్ అయ్యాయి. రీసెంట్గానే స్టార్ట్ అయింది, ఇంకా అంత గ్రోత్ లేదు, స్లోగా ఉంది. ఇంక అమౌంట్ అయితే నేను తీసుకోలేదు ఇంతవరకు. పద్మావతి గారు కామెంట్ చేశారా? ఓకే, చూస్తాను ఒకసారి. అయేషా కాదు, వేరే పేరు కూడా ఉంది. రాజమండ్రి అర్థమైంది, చెప్పాను కదా నేమ్ మార్చుకుని వచ్చారని చెప్పేసి. కాదు, రాజమండ్రి మటన్ షాప్. ఇంకా క్లారిటీగా వచ్చి ఉంటుంది మీరు. కాదా? మరి చెప్పండి అసలు మీరు చెప్తే కదా నాకు తెలిసేది. నాకు చెప్పొచ్చు కదా, మరి చెప్పడానికి ఏముంది ప్రాబ్లం, ఎక్కడి నుంచి ఏంటి అనేది. కోపం, నవ్వు, స్మైల్ అన్నీ చూపిస్తున్నారు కానీ ఆన్సర్ రావట్లేదు ఎక్కడి నుంచి ఏంటి అనేది. ఇంకేంటి పద్మావతి గారు? కృష్ణ బ్రో ఏంటి సంగతులు ఇంకా? ఓకే, ఎనీవే మరి ఇంకా రెస్పాండ్ అవ్వట్లేదు ఎవరు. Okay, bye, good night. రేపటి నుంచి రెగ్యులర్గా లైవ్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉంటాను. మీరు చెప్పకండి, మీరు గుడ్ నైట్ చెప్పడానికి అయితే ముందు రెడీగా ఉంటారు, కానీ ప్రాపర్గా అన్నీ చెప్పడానికి ఓకే. మీరు వాట్సాప్ మెసేజ్ చేస్తారు కాబట్టి చూస్తాను, ఓకేనా? Anyway, thank you so much. ఇప్పటివరకు లైవ్ వీక్షించిన ప్రతి ఒక్కళ్ళకి really thank you so much. అందరూ హ్యాపీగా ఉండాలి, హ్యాపీగా ఈరోజు వర్షాలు ఎక్కడ రాకుండా వరదలు రాకుండా ఉండాలి. మెసేజ్ చేయండి, వాట్సాప్లో మెసేజ్ చేయండి, చెప్తాను.
ఓకేనా? Anyway, thank you so much. Okay, bye, good night. Love you all. Thank you so much. వర్షం ఉందా ఫుల్గా? ఇంక ఎంజాయ్ అనమాట. మళ్ళీ గుడ్ నైట్. ఓ ఎందుకమ్మా, కార్తీక పిలుస్తున్నారు కదా. Okay, anyway, thank you so much అందరికీ. Bye, good night. Okay, anyway, thank you so much అందరికీ. Bye, good night, take care.